Nizampatnam 3 సైక్లోన్ షెల్టర్లలో మత్స్యశాఖ ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యశాఖ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మత్స్యకారుల సేవలకు గుర్తింపునిస్తూ సముద్ర మరియు మంచినీటి వనరులను రాబోయే తరాలకు సంరక్షించే విధానాలు, మత్స్యకార సాంప్రదాయాలను కాపాడే చర్యలు, స్త్రీ సాధికారత దిశగా చేపట్టాల్సిన కార్యక్రమాలపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లా డిఆర్ఓ గంగాధర్ గౌడ్ అధ్యక్షత వహించగా, Agnikula Kshatriya corporation chairman CH Paparao, నీటి తీరువా సంఘాల చైర్మన్ పంతగాని మురళి, జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షుడు కన్న భూన్శంకర్ తదితరులు పాల్గొన్నారు. మత్స్యశాఖ డీడీ గాలి దేముడు, ఏడీలు, హార్బర్ అధికారులు, సాగర మిత్రాలు, శాఖ సిబ్బంది హాజరయ్యారు.
కులాలకి అన్ని వృత్తులు ఉన్నాయి. ఆ వృత్తుల్లో యాదవులకు ఒక కులం, వాళ్ళ వృత్తి, కుమ్మరికి ఒక వృత్తి, మంగళకి ఒక వృత్తి, గౌడ అనే ఒక వృత్తి, మత్స్యకార అనే ఒక వృత్తి. వృత్తుల్లోనే చాలా కష్టమైన వృత్తి మత్స్యకార వృత్తి. దీనికి జీవనం, జీవించే విధానం, పద్ధతి, సముద్రంలోకి ఏటకెళ్ళి, నదుల్లో ఏటకెళ్ళి సంపాదించిన సంపాదన తీసుకొచ్చి భూమి మీద తీసుకొచ్చి అమ్మే పద్ధతి. ఈ పద్ధతి ఒడ్డున కానీ చెరువులు ఒడ్డున కానీ ఉన్న సాగిస్తున్న ఈ వృత్తిని వీళ్ళకి చదువు తక్కువ, అక్షరాస్యత తక్కువ, చదువుకోని అలవాటు చేసే పని కూడా తల్లిదండ్రులు చేయరు. తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన సంపాదన, ఆ చేపల సంపాదన, రొయ్య సంపాదన తీసుకొచ్చేసి కష్టపడి అమ్మిన తర్వాత వచ్చిన రూపాయిని ఇది పొదుపు చేసుకుందాము, రేపు పొద్దున్నే మన జీవించడానికి ఉపయోగపడుతుంది అనే ఆలోచన లేదు. పిల్లల్ని చదివించుకునే ఆలోచన కూడా లేదు. పిల్లల్ని చదివిస్తే మళ్ళీ వీడు ఎక్కడైతే దూరం అయిపోతామని చెప్పి వాడిని కూడా తీసుకెళ్ళి సముద్రం వేటకు తీసుకెళ్ళి ఆ వృత్తిలో దింపుతారు. ఆ వృత్తిలో దింపిన తర్వాత ఆ యొక్క భవిష్యత్తు ఆ చేపల వృత్తికి అలవాటు పడిపోవటం ఇక. కానీ ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న ఒక సినిమా పక్కెలో జరుగుతున్న చరిత్ర ఇది. ఈ చరిత్రలో ఏ ఏ ఎక్కడికి వెళ్ళినా కూడా.
దాదాపు 40 మిలియన్ల మంది మత్స్యకారులకు, ప్రజలకు ఈ మత్స్య సంపద వారి జీవనాధారమై ఉంది. ఇది ఎంత ప్రమాదకరమైందని చెప్పేసి మన ఎంపీ గారు చాలా స్పష్టంగా తెలియజేసినారు. ఇతర వృత్తులతో పోలిస్తే సముద్రంలో చేప పట్టడం కానీ, నదుల్లో చేపలు పట్టడం కానీ, ఈవెన్ చెరువుల్లో చేపలు పట్టడం కానీ, ఎక్కడైనా కూడా చేపలు పట్టడము అనేది వృత్తి అనేది చాలా కఠినంగా ఉంటుంది. ఎప్పుడు ప్రమాదంతో కూడుకున్న వృత్తి అది. నిజంగా ఇటువంటి వృత్తి చేపట్టి ప్రభుత్వంలో భాగస్వామైనందుకు అందరూ మత్స్యకారులకు, వీరికి అంటే వీరు ఉత్పత్తి చేసినటువంటి మత్స్యాన్ని నిల్వ చేసేదానికోసం ఇంకా ఎక్కువ సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా అదే అవి ఇంకా ఎన్ని పెట్టినా కూడా పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. మన నిజాంపట్నంలో కూడా ప్రభుత్వము ఇక్కడ ఒక ఆక్వా పార్క్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ఆక్వా పార్క్ నిర్మాణం కోసము దిండి గ్రామంలో 88.08 కోట్ల రూపాయలు మనకి ఇటీవలనే మంజూరు కావడం జరిగింది. దాన్ని కూడా ఈ టెండర్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది కదా, కంప్లీట్ అయిపోయింది. త్వరలో కూడా నిర్మాణ పనులు మనం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ